హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. అండ్ తినొచ్చేసి మా హస్బెండ్ శ్రీనివాస్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
ఆల్రెడీ మీలో చాలామందికి మా హస్బెండ్ గురించి తెలుసు, ఐడియా ఉంది. బట్ నేను మామూలుగా చెప్తున్నాను అంతే. మా హస్బెండ్ వాయిస్ స్టిల్ లోగా వినిపిస్తే ఈసారికి అడ్జస్ట్ అయిపోండి. నెక్స్ట్ టైం నుంచి మైక్ తీసుకుందామని అనుకుంటున్నాము. అప్పుడు మైక్లో బెటర్గా తన వాయిస్ వినిపిస్తుంది. ఇంకా ఈరోజు ఈ వీడియో చేయడానికి ఏంటి రీజన్ అంటే, కొంతమంది మా పర్సనల్ లైఫ్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అంటే లైక్ మా ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలనో, లేదంటే మా ఇద్దరి మధ్య అసలు ఏంటి అనేది వాళ్ళకి ఎందుకు అంత అవసరమో నాకు అర్థం కావట్లేదు. అది మరీ దారుణమండి. అంతలాగా comments చేయడం కానీ, లేదంటే మెసేజెస్ చేయడం కానీ కరెక్ట్ కాదు.
అంటే అందరూ కాదండి, వంద మందిలో తొంభై ఐదు మంది బాగా చేస్తున్నారు మెసేజెస్, మిగతా ఐదు మంది చాలా దారుణంగా చేస్తున్నారు.
నిజం చెప్పాలి అంటే మాకు YouTube లో కానీ ఇన్స్టాలో కానీ చాలా మంచి రెస్పాన్స్ ఉంటుందండి. చాలా పాజిటివ్గా మాట్లాడతారు. మేము వీడియోస్ రెగ్యులర్గా చేయకపోయినా, లేకపోతే మేము ఎక్కడైనా కనిపించినా కూడా దగ్గరకు వచ్చి బాగున్నారా అన్నయ్య, ఎలా ఉంది పాప, ఇలా అడిగి చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు.
నన్ను హాస్పిటల్ దగ్గర కనిపించినా బయట కనిపించినా పాప కోసం, నా కోసం, తన కోసం అడుగుతున్నారు చాలామంది. బాగా మాట్లాడుతున్నారు.
అది మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నిజం చెప్పాలంటే మాకు వందలో తొంభై ఐదు మంది చాలా పాజిటివ్గా మంచిగా విష్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉంటారు. బట్ ఇంకొక ఐదుగురు ఉంటారు చూడండి, వాళ్ళు ఎలా తయారయ్యారంటే మరీ దారుణంగా తయారనమాట. వైఫ్ అండ్ హస్బెండ్ గురించి వాళ్ళకి ఎందుకు అంత ఆతృతో నాకు అర్థం కావట్లేదు. అంటే దీనికి హెల్త్ బాగోలేదని అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా, లేకపోతే నా ఫేస్లో ఏమైనా మీకు కనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదండి. ఏజ్తో సంబంధం ఉండట్లేదు. ఇక్కడ నేను ఒక కమెంట్ అయితే చూపిస్తున్నాను. అది అన్నీ చూపించలేను కూడా నేను, అంత వల్గర్గా అయితే మాట్లాడుతున్నారనమాట. ఇప్పుడు నేను జస్ట్ అన్నిట్లో కొంచెం బెటర్గా ఉన్న కమెంట్ చూపిస్తున్నాను. ఈ కమెంట్ చేసిన వాళ్ళు కూడా అండర్ ఏజ్.
అవును.
మరి వాళ్ళ పేరెంట్స్ మరి ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. వెళ్ళి చూస్తే ఎంచక్కా ఫ్రెండ్స్తో తిరిగి సైకిల్ వేసుకుని వెళ్ళి వచ్చేవి, స్కూల్స్కి వెళ్ళి వచ్చేవి, ఈ వీడియోస్ పెట్టుకుంటున్నా. మరి అలాంటి వాళ్ళు మరి ఎందుకు అంత ఇంట్రెస్ట్ వచ్చేసిందో తెలీదు, మాకు ఇలా మెసేజ్ పెడుతున్నారు. నేను అందుకే వాళ్ళ ఐడిని కూడా చూపించట్లేదు, ఎందుకు వాళ్ళకి ప్రాబ్లం ఎందుకు అని.
ఇంట్లో ఫ్యామిలీస్ కూడా చూస్తుంటారు కదా.
నేను ఒకటే చెప్తున్నానండి, ఫోన్ ఇచ్చేటప్పుడు చూసుకోండి, పిల్లలకి ఫోన్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది చూసుకోండి. ఇలాగా వాళ్ళ గురించి నేను వీడియో చేసి వాళ్ళ ఫోటో ఇక్కడ చూపించి లేదా వాళ్ళ వీడియోనో చూపించాను అనుకోండి, వాళ్ళ పేరెంట్స్ తలెత్తుకోగలరా? మరి వాళ్ళకి ఫోన్లు అయ్యి ఇవ్వద్దు అని నేను చెప్తాను. వాళ్ళని కాదండి, ఫార్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళు కూడా ఇదే రేంజ్లో ఉన్నారనమాట.
అవును, వాళ్ళు కూడా చాలా దారుణంగా పెడుతున్నారు మెసేజెస్, comments.
ఆ మెసేజెస్ నేను ఏమో ఒక సబ్స్క్రైబర్ ఏమో అనుకుని ఓపెన్ చేస్తూ ఉంటాను. అందులో ఏం పెట్టారు అనేది మనకి అంతా కనిపించదు కదా ముందే చూసేయడానికి. ఓపెన్ చేసినప్పుడు అందులో ఇలాంటివి కనిపించినప్పుడు వాళ్ళని ఎలాగో బ్లాగ్లో పెడతాను అనుకోండి, కానీ నాకు అనిపించింది వాళ్ళ ఫొటోసు లేదా వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి ఇగో వీళ్ళని ఇలా పెట్టారు, ఈ కమెంట్ చేశారు అని నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు చెప్పండి? వాళ్ళ లైఫ్లో కూడా ఒక అమ్మో, అక్కో, చెల్లో లేదా కూతురో ఉంటారు కదా. మరి ఎందుకు అలాగా ఒక అమ్మాయి మీద ఇలాగా? పోనీ నేనేమైనా వల్గర్ కంటెంట్ చేస్తున్నానా?
<chuckles> ఏమన్నా ఆడుకుని అని చేస్తున్నామంటే అయ్యి కదా!
నేను
హెల్త్ పరంగా లేదా కిచెన్‌లో వంట వండడం పాప కోసం పెడతాం అంతే.
ఇవే కదా. మేము ఏమైనా రాంగ్ కంటెంట్ చేసాము, రాంగ్గా చూపిస్తున్నాము, పోర్ట్రేట్ చేస్తున్నాము అంటే అప్పుడు మా గురించి ఇలాంటివి పెట్టినా ఒకటి ఉంటుంది. మా లైఫే జీవితంలో సగం రోజులంతా హాస్పిటల్లో అయిపోతుందని ఎవరితో చెప్పుకోవాలో ఎలా చెప్పుకోవాలో తెలియని సిచ్యువేషన్స్.
నా కోసం నేను తిరగడం, తిన కోసం, పాప కోసం, మా అమ్మ కోసం, మా నాన్న కోసం, ఇంకా అందరి కోసం.
అంతలా ఉంటున్నాం. నెలలో ఖచ్చితంగా పదిహేను రోజులు హాస్పిటల్లోనే ఉంటాము. ఇంకా బాగా చెప్పాలి అంటే నేను చెప్తున్నానండి, కొన్ని హాస్పిటల్స్, ఆ హాస్పిటల్స్లో ఉండే నర్సులు, స్టాఫ్లు వాళ్ళందరికీ మేము ఫుల్ ఐడియా అనమాట. ఎలా అంటే, ఏరా ఎలా ఉన్నావు, ఇప్పుడు ఏమైందిరా మళ్ళీ వచ్చావు అనేసి అడుగుతారనమాట. వెళ్ళినప్పుడు అలానే అత్తయ్య ఎలా ఉన్నారు, అమ్మ ఎలా ఉన్నారు ఇలా అడుగుతారనమాట. తిన్నావా ఈ టైప్లో అడుగుతారు. అంత క్లోజ్ అయిపోయారనమాట. అంత దారుణంగా ఉంటున్నాం మేము హాస్పిటల్లోని. చెప్పాలి అంటే మా హెల్త్ కండిషన్స్ అలా ఉన్నాయన్నమాట. అంటే నాకు మా మావయ్యకి పెద్ద పెద్ద జబ్బులు ఏమీ లేవు, కానీ ఇప్పుడు తిన గురించి నేను బాధపడతాను, మా పా మా లవ్లీ గురించి బాధపడతాను, అత్తయ్య గురించి, ఇలా ఏదో ఒక విషయంలో నేను స్ట్రగుల్ అవుతూ ఉంటాను. దానివల్ల నా హెల్త్ అప్సెట్ అవుతూ ఉంటుంది. సరైన నిద్ర లేకో, లేదా టైంకి తినకపోవడం వలన, లేదంటే నాకు ఏదో ఒక ప్రెషర్ ఉండడం వలన, ఇలాంటి వాటి వల్ల మేము ఫేస్ చేస్తున్నాం అంతే. అయితే వీళ్ళు మాత్రము తిరిగితే తగ్గిపోయేవైతే కాదండి.
అవును. Cancer అన్నది ఇంకొకసారి వస్తే ఇంకా మళ్ళీ ఎప్పుడైనా రావచ్చు, లేదా జీవితాంతం ఉండొచ్చు.
ఫస్ట్ది వల్గర్ comments వదిలేస్తున్నాను, ఇంకా వాళ్ళకే వదిలేస్తున్నాను. ఇంకా మీరు ఇంకా నాకని కాదు ఏ అమ్మాయికి ఇలాంటి comments పెట్టకూడదు. పెడుతున్నారు అంటే మీకు పోయే కాలం దగ్గరకు వచ్చింది అని. అంతకు మించి నేను ఇంకా వాళ్ళని ఏం అనలేను, ఏం చేయలేను కూడాని. అంటే ఇంకా నాకు తప్పదు, ఇంకా ఏమీ నేను టార్చర్ భరించలేకపోతున్నాను అన్నప్పుడు ఖచ్చితంగా నేను ఫోటోలు వీడియోలతో సహా అప్పుడు ఖచ్చితంగా ఇంకా పెడతాను. అప్పుడు వాళ్ళే చూసుకుంటారు ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళుని. ఇంకా ఇప్పుడు చెప్పేదైతే నెగిటివ్ comments గురించి అండి. కొంతమంది అయితే ఇప్పటికీ స్టిల్ నాకేమని అంటే, నువ్వు హాస్పిటల్కి వెళ్ళే వీడియోస్ పెడుతున్నావు, నీ లైఫ్ అంతా తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెడుతున్నావు, ఎప్పుడు చూడు హాస్పిటల్లోనే పడి ఏడుస్తావు, నిజంగా మీ ఇంట్లో వాళ్ళకి రోగాలు ఉన్నాయా, నువ్వే వ్యూస్ కోసం కల్పించి చెప్తున్నావేమో, మీ ఆయన చూడడానికి బాగానే ఉన్నాడు కదా, ఇలాంటి దిక్కుమాలిన క్వశ్చన్స్ అన్నీ అడుగుతున్నారనమాట.
<chuckles>
నిజంగా వ్యూస్ కోసం ఎవడైనాని మా హస్బెండ్కి క్యాన్సర్ ఉంది అని చెప్తారండి. మళ్ళీ అప్పుడు ఒకసారి మా అమ్మాయికి ఇలాగ ఇంజెక్షన్ చేసే వీడియో ఒకటి పెట్టాను YouTube లో. దాని కింద కమెంట్ ఏమని పెట్టారు అంటే, మీ అమ్మాయికి అసలు డయాబెటీస్ అని ఎందుకు చెప్తున్నావు నువ్వు, తనకు అసలు డయాబెటీసే లేదు, నువ్వేదో ఇంజెక్షన్ చేస్తున్నట్టు షో చేసి వ్యూస్ కోసం చేస్తున్నావు అని. ఏమండి బుద్ధి ఉందా మీకు ఏమైనాని?
అది పొడిపించుకునే వాళ్ళకి తెలుస్తది ఆ ఇంజెక్షన్ బాధ ఏంటన్నది.
డైలీ మా అమ్మాయికి నాలుగు ఇంజక్షన్లు చేస్తున్నానండి. మా అమ్మాయికి ఇలాగ type one diabetes ఉంది అని చెప్పేసి కాకినాడలో చాలా మందికి తెలుసు, గారికి తెలుసు, అక్కడ ఉండే స్టాఫ్కి తెలుసు, ఇక్కడ ఉండే ఏంటి అంటారు విఆర్ఓ ఆఫీసులు, ఎంఆర్ఓ ఆఫీసులు వీళ్ళల్లో చాలా మందికి తెలుసండి. అంతమంది ముందు నేను అబద్ధాలు ఎలా ఆడేస్తానని అనుకుంటున్నారు? హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు డాక్టర్లోని మేము తన్ని తిప్పేవాళ్ళము, పిచ్చోళ్ళం అనమాట. అంత దారుణంగా తయారయ్యారు comments గురించి. ఇంకా ఇంకా ఇది కూడా పక్కన పెట్టండి, ఇప్పటికి రెండు చెప్పాను కదా. ఇంకా థర్డ్ టైప్ ఎలాంటి వాళ్ళు అంటే, ఎప్పుడు చూసు ఎప్పుడు చూడు ఎవరో ఒకరికి బాగోలేదు అని చెప్తానే ఉంటావు, నీకు వే వేరే వీడియోస్ ఏం దొరకలేదా, వేరే కంటెంట్ ఏం దొరకలేదా అనేసి అడుగుతున్నారు. ఇప్పుడు నేను నా లైఫ్లో జరిగే ప్రతి దాన్ని నేను చూపించనండి. నా లైఫ్లో జరిగేది
ప్రతీదీ నేను కూడా వీడియో తీయొద్దని చెప్తాం. ఎందుకంటే ఇద్దరం.
నే నాకు వీడియోస్ తీయడం రాదు, తినే తీస్తాడు. ఏది తీయాలి ఏది తీయకూడదని తనకు తెలుసు, ఐడియా ఉంది. నేను ప్రతి వీడియోని పోస్ట్ చేయనండి. మా లైఫ్లో ఫిఫ్టీ పర్సెంటే మీరు చూస్తున్నారు, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ చూడట్లేదు. మరి అలాంటప్పుడు మా లైఫ్ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకా హాస్పిటల్లో వీడియోస్ అంటే నేను ప్రతిదీ పోస్ట్ చేయనండి. చెప్పాలంటే ఫోర్టీన్ డేస్ మా అత్తయ్య మామూలుగా కాదు, చాలా స్ట్రగుల్ అయ్యారు. ఐసీయూలో ఉన్నారనమాట. ఎంత దారుణమైన సిచ్యువేషన్ నుండి ఆవిడ ఇప్పుడే బయటకు వచ్చారు. అందుకే ఇన్ని డేస్
ఇప్పుడే కొంచెం ఆక్సిజన్ మీద ఉన్నారు మనిషి.
ఇన్ని డేస్ నేను వీడియోస్ పెట్టలేదు. నాకు వ్యూసే కావాలనుకుంటే ఏదో ఒక కంటెంట్ చేసి పెట్టేసుకునేదాన్ని కదా. మా అత్తయ్య హాస్పిటల్లో ఉన్నప్పుడు వీడియోసే పెట్టుకునేదాన్ని కదా. జస్ట్ మా ఆయన మా అత్తయ్య సిచ్యువేషను కొంతమంది అడుగుతున్నారు అనమాట. ఎందుకంటే హాస్పిటల్ అది చూస్తున్నారు మా అత్తయ్యని చాలామంది అక్కడ చూసారు, వచ్చి చూసిన వాళ్ళు కూడా ఉన్నారు దగ్గరికి వచ్చి.
అవును. చాలామంది
అయితే వాళ్ళు అడుగుతున్నారు ఇంటికి వెళ్ళాక కూడా నాకు మెసేజెస్ చేసి, అత్తయ్యని ఇంటికి తీసుకెళ్లారు కదా, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఆక్సిజన్ మీద ఉన్నారు కదా, నేను హాస్పిటల్లో అడిగాను, ఇప్పుడు తింటున్నారా, ఇప్పుడు ఏదైనా కొద్ది బెటర్ అయ్యారా, ఇలా అడుగుతున్నారు అనమాట. వాళ్ళకి మా అత్తయ్య సిచ్యువేషను ప్రజెంట్ ఎలా ఉంది, ఇంతకు ముందు నుంచి ఇప్పుడు ఎలా ఉంది అని తెలియడానికి నేను చిన్న చిన్న ముక్కలు తీసాను. అదే నేను వీడియోసే పెట్టుకోవాలి అనుకుంటే మా అత్తయ్య చాలా రోజులే హాస్పిటల్లో ఉన్నారు, మరి రోజుకు ఒక వీడియో తీసి పెట్టుకునేదాన్ని కదా నేను.
<chuckles> అక్కడే ఉంటున్నాను. రోజంతా అక్కడే ఉండేవాడిని. హ్మ్.
రోజంతా అక్కడే ఉండేవారు. నిజంగా చెప్తున్నానండి, వీడియోసే పెట్టుకోవాలనుకుంటే నేను ఇంట్లో వంటలు లేదంటే చేసుకోవాల్సిన పనులు మానేసి ఇంకా ఫోన్ పట్టుకుని పోదును మరి.
ఎంత దారుణమైనగా మాట్లాడుతున్నారంటే అలా మాట్లాడుతున్నారు.
తీసాను వీడియో అయితే తీసాను కానీ ఇంకా
నువ్వెప్పుడో ఒకటి తీసావు వీడియో, డైలీ తీయలేదు కదా.
అంతే. ఒకరోజు తీసిన వీడియో.
ఎంత దారుణంగా తిరిగారో తెలుసండి. మా హస్బెండ్కి ఏమో చెప్పాలంటే ఇప్పుడు కళ్ళు కనిపించట్లేదు. Cancer వలన ఆర్గన్స్కి ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ తనకి left Left అయ్యి కనిపించట్లేదు.
left I.
స్టార్టింగ్లో రెండు కనిపించలేదు. ఇప్పుడు ఆ రైట్ I అనేది రికవరీ అయింది, లెఫ్ట్ది ఇప్పటికి ఇంకా కనిపించట్లేదు. లోపల బ్లాక్ది ఉంటుంది చూడండి కనుగుడ్డు, అది పెద్దదయిందనమాట. సెల్స్ ఎక్కువ అయిపోయినాయి అన్నారు, ఆర్గాన్ దానికి ఎఫెక్ట్ వచ్చింది అన్నారు. మాకు ఆల్రెడీ ఈ కేసు ఇంతకు ముందు కూడా మేము ఫేస్ చేసాం కాబట్టి వెంటనే హాస్పిటల్కి వెళ్ళాము. అప్పుడే ఆయన టూ వీక్స్ పైనుంచి కన్ను కనిపించకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను కంటెంటే కావాలి నాకు, ఈ వీడియోస్కే వ్యూస్ వస్తాయి అనుకుంటే, నేను మా ఆయన మరి కన్ను కనిపించలేనప్పుడు తడుముకుంటూ తిరుగుతారు కదా, అదే తీసి పెట్టుకుందును కదా.
అవును.
పోనీ నేను వీడియోయే తీసుకోవాలంటే సెల్ఫీ వీడియోలు తీద్దాం కదా శ్రీను,
నేనే సెల్ఫ్ వీడియో తీసుకుని నేను కంట్లో ఏం చేస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, హాస్పిటల్ దగ్గర ఏం చేస్తున్నాను అన్నది కూడా తీసి పెట్టచ్చు.
అవన్నీ పెట్టుకుందాం కదా. మా ఆయన వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడేవారండి. ఎందుకంటే కన్ను కనిపించకపోవడం అంటే ఎంత బాధ, కనిపించేవాడికి కన్ను కనిపించకపోతేనే అది నేను అదే కంటెంట్ పెట్టుకునేదాన్ని కదా. నేను అసలు మా హస్బెండ్ ఆ టైంలో ఎలా ఉన్నారనేది వీడియో కూడా ఎట్టలేదు. చెప్పాలంటే మా హస్బెండ్కి క్యాన్సర్తో పాటు కీళ్ళవాతం ప్రాబ్లం కూడా ఉంది. తను ప్రతి ఇయరు ఏంటి అంటారు సెప్టెంబర్ మంత్ నుంచి డిసెంబర్ మంత్ ఎండ్ వరకు నడవలేరు సరిగ్గాని. రెండు సార్లు కాలు చెయ్యి లాగేసినాయి. మీరు మొత్తం నా YouTube ఛానల్ కానీ ఇన్స్టా కానీ మొత్తం ఎత్తుక్కుంటే మా ఆయన ఎప్పుడైనా బెడ్ మీద ఉన్నప్పుడు నేను వీడియో తీసానేమో చూడండి. అసలు నేను మా ఆయన బెడ్ మీద ఉన్నప్పుడు కాలు చెయ్యి లాగినప్పుడు కూడా ఆయన బాత్రూమ్కి అన్నిటికీ నేనే తీసుకెళ్ళాను.
పెట్టలేదు. అవును.
మరి కంటెంట్ వ్యూస్ కావాలంటే అవే పెట్టుకుందాం కదండి. అలా మాట్లాడుతున్నారనమాట ఇంకా జనాలు.
అలా ఉంది.
ఇంకా నాకు ఇంకా నాకు హెల్త్ బాగోలేదు అంటే నాకేం పెద్ద పెద్ద రోగాలు ఏమీ లేవులేండి.
ప్రతిదీ పెట్టలేకపోతున్నాం కాకపోతే.
నాకున్నదైతే పీసీఓఎస్ ప్రాబ్లం ఉంది. నేను ఒబేసిటీతో అయితే బాధపడుతున్నాను. ఆస్తమా ఒకటి వచ్చింది రీసెంట్గాని. ఇంతకు ముందు కూడా వచ్చేయలేండి, కిడ్నీలో రాళ్ళు ఇలాంటి problems వచ్చినాయి. కానీ ఇప్పుడే మనిషి చచ్చిపోతుంది లేదంటే తన కండిషన్ క్రిటికల్గా ఉంది అనే అంత పెద్ద రోగాలు అయితే నాకేమీ లేవు. థైరాయిడ్, షుగర్ కూడా ఆ problems దేవుడి దయ వల్ల రాలేదు. కానీ ఇవి కూడా హెల్త్ ప్రాబ్లమ్సే కదా, అది బాగోలేదు అని చెప్పాను అంతే తప్ప నేను ప్రతి మంత్ హాస్పిటల్కి వెళ్ళి చెకప్స్ చేయించుకుంటున్నాను, మెడిసిన్ తెచ్చుకుని వేసుకుంటున్నాను, అవన్నీ నేను చూపించట్లేదు కదా. మెడిసిన్ వాడుతున్నాను అని చెప్పాను కానీ నేను ఏ ఏ వాటికి మెడిసిన్ వాడుతున్నానని చెప్పట్లేదు. చాలామంది ఏంటంటే ఇంకా ఎలా టార్గెట్ చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట.
మా ఉన్న సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. అంత దారుణంగా తయారయ్యారు. మా అత్తయ్యకి ఫోర్టీన్ డేస్ అస్సలు బాగోలేదండి. చాలా దారుణంగా టైం గడిచింది. అసలు ఇంటికి కూడా తిరిగి వస్తారని అనుకోలేదనమాట. అంత అంతలాగా.
చాలా సీరియస్‌గా ఉంది. ఐసీయూలోనే ఉన్నారండి. అంత
ఆ టైంలోని చెప్తే నమ్మరు, మా హస్బెండ్కి అదే టైంలో కళ్ళు కనిపించడం మానేసినాయి. ఎప్పుడు అనుకున్నారు, మా అత్తయ్యతో వన్ వీక్ అటు ఇటు తిరిగారు, బాగానే ఉంది. వన్ వీక్ తర్వాత తనకి ఐస్ కనిపించడం మానేసింది. ఆ టైంలో ఈయన మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు ఈయన ఉండేవారు హాస్పిటల్లోనే. ఆఫ్టర్నూన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు వాళ్ళ అక్క ఉండేది.
మా అక్క ఉండేదండి.
నైట్ మళ్ళీ మా మావయ్య ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీకి వెళ్ళి తిను నైట్ టెన్ ఆ టైం వరకు ఉండేవారు. నేను వెళ్ళడమో లేదంటే తినని ఎవరో ఒకరు తీసుకెళ్ళి అక్కడ ఉంచడమో చేసేవారు అనమాట.
అంటే మా బావ తీసుకెళ్ళి
వీళ్ళ బావ తీసుకెళ్ళి హాస్పిటల్లో దిగబెట్టేవారు అనమాట. ఫస్ట్ వారం బాగానే వెళ్ళిపోయారు. తర్వాత నుంచి ఎవరో ఒకరు తీసుకెళ్ళి అక్కడ దిగబెట్టాల్సి వచ్చేది. తర్వాత మావయ్య ఉండేవారు.
మావయ్య.
నేను ఇంట్లో వంట చేయడము, బట్టలు అవి ఉతుక్కోవడము, ఇంటిని చక్కబెట్టుకోవడము ఇది. ఆ టైంలోనే నేను బ్లడ్ కూడా ఇచ్చాను. నేను వీక్ అయ్యాను, తిను వీక్ అయ్యారు, వీళ్ళ అక్క వీక్ అయింది. ఏ సరైన టైంకి ఫుడ్ తినేది కాదు వీళ్ళ అక్క. తనకి స్టమక్ పెయిన్ వచ్చింది. చెప్తున్నాను కదా, తిరిగే వాళ్ళు కూడా మాకు ఎవ్వరు లేరండి వెనకాల. ఏదైనా వచ్చిందంటే తిరిగేవాళ్ళు. ఇంకా మా ఆయన గురించి అయితే చెప్పాలంటే నేను ఎవరిని హెల్ప్ అడగను. ఎంత అలా ఉన్నా నేనే చూసుకుంటాను తప్ప హెల్ప్ అయితే ఏ విషయంలోనూ అడగడానికి అస్సలు ఇష్టపడను. నేనే వెళ్తాను, నేనే చూసుకుంటాను, నేనే చేస్తాను. ఇవెవ్వరికీ కనిపించట్లేదు, ఈ బాధలు ఎవ్వరికి కనిపించట్లేదు. ఏదో ఏదో మేము ఛానల్ పెట్టుకున్నాము, దాని నుంచి డబ్బులు వచ్చేస్తున్నాయి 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 అని స్టిల్ అనుకునే వాళ్ళు అనుకుంటున్నారు. తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు. కొంతమంది ఏంటి అంటే మా గురించి రూమర్స్ స్ప్రెడ్ చేసేవాళ్ళు రిలేటివ్స్లో కూడా ఉంటారులేండి, వాళ్ళ గురించి ఇప్పుడు ఎందుకు కానీ. ఇంకా అంత దారుణమైన సిచ్యువేషన్లో ఉంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు ఎలా comments చేస్తున్నారు, మాకు ఎంత హర్టింగ్ అనిపిస్తుందో ఒకసారి మీరు ఆలోచించండి.
ఇంకా ప్రజెంట్ కన్ను ఇంకా సెట్ అవ్వలేదండి.
ఇంకా ఈ కన్ను సెట్ కాలేదు, అది కనిపిస్తుంది అన్నారు.
ఇంకా బ్లర్‌గానే ఉంది.
ఇప్పుడు నేను ఈ వీడియో చేసే టైంకి ఆయన కన్ను కనిపించేస్తుందని టైం ఇచ్చారు, కనిపించట్లేదు. దానికి ఏం ప్రాసెస్ అనేది నాకు అర్థం కావట్లేదు. మేము ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే ఆ వల్గర్ comments, ఇంకొంతమంది ఏమోని ఎంతసేపు నువ్వు వ్యూస్ కోసం మీ అత్తగారిని, మీ ఆయన్ని, మీ ఇంట్లో ఇలా బాగాలేదు అలా బాగాలేదు, మీ పాపను చూపిస్తున్నావు, ఈ నేను ప్రతిదీ అయితే చూపించనండి. మీకు నా లైఫ్లో ఫిఫ్టీ పర్సెంటే కనిపిస్తుంది, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ కనిపించట్లేదు. మేము హెల్త్ పరంగానే కాదండి, చాలా విషయాల్లో స్ట్రగుల్ అవుతున్నాము. కానీ నేను ఎవరిని హెల్ప్ అడగకుండా నేనేదో ముందుకెళ్తూ ఉన్నాను.
ఇండిపెండెంట్గా ఉండాలి, నా ఫ్యామిలీని నేను చూసుకోవాలి అని అనుకుంటున్నాను.
మనీ పరంగా ఇబ్బంది పడ్డా ఎవరిని అడగట్లే సాయం.
మేము ఎవరిని హెల్ప్ అడగమండి. ఎందుకంటే మేము ఆ మిస్టేక్ అంటే దానివల్లే మేము అప్పుడు ఎవరైతే హెల్ప్ చేశారో వారి వల్లే మా ఆయన మా పాప ఇంటికి వచ్చారు. వాళ్ళు నాకు ఇంకా చాలా ఎక్కువ అనమాట, దేవుడిలాగా వచ్చారు. నాకు దేవుడు ఎదురుగా వచ్చి సాయం చేసినట్టే వాళ్ళ రూపంలోని. అంత అలా సాయం చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ అందులో కూడా ఉన్నారండి కొంతమంది.
అవునులే.
ఆ టైంలో సాయం చేసి తర్వాత నాకు గొంతెమ్మ కోరికలు అంటారు చూడండి, ఆ టైప్లోని నన్ను తప్పుగా మాట్లాడి వేధించి మమ్మల్ని ఏడిపించిన వాళ్ళు ఉన్నారు. మేము నెంబర్స్ కొన్నాళ్ళు ఆపాల్సి వచ్చిందనమాట. వాళ్ళ వాళ్ళ తప్పుడు మెసేజ్లండి.
స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసాం.
మామూలుగా వేరే వేరే అంటే ఓకే అని వదిలేద్దును, తప్పుడు మెసేజ్లు చేసి ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారు. అంత దారుణమైన లైఫ్ అనమా సారీ అంత దారుణమైన సొసైటీ ఉంది చుట్టూ. అందుకే ఇంకోసారి నేను ఎవరి నుంచి హెల్ప్ తీసుకోవాలని అనుకోవట్లేదు. ఒకసారి నేను హెల్ప్ తీసుకునే రోడ్డు మీద పడిపోయాను. ఇంకోసారి నేను అసలు ఎవరిది హెల్ప్ తీసుకోకూడదు, ఏ విషయంలోని తీసుకోకూడదు అనేసి మేమేదో మా పోరాటం మేము చేస్తున్నాం. అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. ఇన్ కేస్ మీకు అర్థం కావట్లేదు అంటే మీకు స్కిప్ అనే ఆప్షన్ ఉంటుంది, స్కిప్ చేసేయండి, వెళ్ళిపోండి. అంతేగాని మీరు negative comments, negative messages, vulgar comments ఇలాంటివి ఏమీ మాకు చెయ్యొద్దు. ఇంతకంటే మీరు ఎక్కువ చేస్తే నేను ఈసారి అయితే తట్టుకోను. ఈసారి వీడియో పెట్టేసి వీళ్ళు ఎలా చేశారు అని డైరెక్ట్ చెప్తానమాట.
మాకు ఉంటుంది సరదాగా తిరుగుదామని, <laughs> కానీ సరదా లేదు.
నిజం చెప్పాలంటే అంటే మేము కూడా అందరిలాగే మూవీకి వెళ్ళాలి, పార్క్కి వెళ్ళాలి, బీచ్లకి వెళ్ళాలి, ఆ ఊరు వెళ్ళాలి, ఈ ఊరు వెళ్ళాలి అని అనుకుంటాము. సపోర్ట్ చెయ్యట్లేదు. కొంతమంది కంటెంట్ అడుగుతారు, అక్క అక్కడికి వెళ్ళొచ్చు కదా, ఇక్కడికి వెళ్ళొచ్చు కదా, మంచి వ్యూస్ వస్తాయి కదా అని. వాళ్ళు మాకు హెల్ప్ చేయాలని చెప్తున్నారు. అయినా సరే నేను ఎందుకు వెళ్ళలేకపోతున్నానంటే మాకు ఇక్కడ మనీ షార్టేజ్ అనే ఒక ప్రాబ్లం ఉంది కదా, సో అందువల్ల నేను అటు వెళ్ళి వీడియోస్ తీయట్లేదు. నాకు ఏదైనా కొంచెం ఇంకా ఈ కంటెంట్ అయితే బెటర్ అనిపించింది మాత్రమే పెడుతున్నాను. మాకు క్రిటికల్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నేను పోస్ట్ చెయ్యనండి.
అందుకు పాప కూడా అడుగుతుంది బీచ్కి తీసుకెళ్ళమని లేదా అక్కడికని.
వెళ్తే నేను ప్రతిదీ పోస్ట్ చేయడానికి చూస్తాను.
ఖర్చు.
కానీ మా జీవితాలు సగం హాస్పిటల్లోనే అయిపోతున్నాయి కాబట్టి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను ఇప్పుడైనాని. నేను హాస్పిటల్ వీడియోస్ మా అత్తయ్యది అంటే అడుగుతున్నారు చాలామంది, నాకు మెసేజెస్ చేసి అడుగుతున్నారు. మీరు కావాలంటే వీడియోస్ కింద comments చూడండి. చాలామంది అత్తయ్య ఎలా ఉన్నారని ఆ అడిగే వాళ్ళందరూ కూడా మా అత్తయ్యని హాస్పిటల్లో చూసిన వాళ్ళు, లేదంటే అత్తయ్య కోసం తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు అనమాట.
ఎలా ఉంది ఎలా ఉంది అనేసి వాళ్ళ గురించి అని వీడియో తీశాను. అసలు అది పెట్టాలో లేదో నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు. చాలా తక్కువే లేండి, చిన్న క్లిప్లే తీసాం మేము తీయడం కూడాని.
హ్మ్.
పెట్టాలా లేదా అని ఆలోచిస్తున్నాము. అసలు పెట్టాలి అంటే
ఇక్కడ హాస్పిటల్ వాళ్ళు కూడా చాలా బాగా ట్రీట్ చేశారులే అమ్మగారు.
హాస్పిటల్ వాళ్ళు చాలా బాగా ట్రీట్ చేశారు. సిస్టర్స్ అయితే ఇంకా అంటే అక్కడ ఉండే డాక్టర్ కానీ సిస్టర్స్ కానీ ఇంకా దేవుళ్ళు అనమాట. చాలా బాగా రెస్పాండ్ అయ్యారనమాట మాకైతేనే.
రామ్స్ ఇక్కడ మా అమ్మగారిని చూసిన డాక్టర్ గారు అయితే రామ్ సారు, రఘు సారు ఇద్దరు చాలా బాగా చూసారు.
చాలా బాగా చూసారండి. అసలు మా అత్తయ్య కండిషన్ మళ్ళీ బెటర్ అవుతుందని మేము అనుకోలేదు.
ఇలా మా అమ్మగారు బయటికి రావడానికి కారణం ఇద్దరు, రామ్ సారు, రఘు సారు.
వాళ్ళైతే బాగా చూసారు. అయితే నేను వీడియోస్ పెట్టాలా లేదా అనేది అంటే మా అత్తయ్యకి సంబంధించి ఒకటే వీడియో అండి, నేనేమి ఎక్కువ కూడా పెట్టను. హాస్పిటల్కి సంబంధించింది ఒక వీడియోయే పెడదాం అనుకుంటున్నాను. అది పెట్టాలా లేదా అనేది మీరు కమెంట్ చేయండి, పెడతాను. ఇంకా నెగిటివ్ comments చెయ్యాలి అనుకునే వాళ్ళు ఇంకా చేస్తాను అంటే చేయండి. ఈసారి నేను వాళ్ళ కమెంట్ వాళ్ళ ఫోటో డై ఇంకా నేను
నువ్వు ఎంత చెప్పినా చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు.
నేను ఫోటో వీడియో వాళ్ళది ప్లే చేస్తాను అంటున్నాను కదా, అప్పుడైనా బుద్ధి వస్తుందేమో వాళ్ళకి. ఇంకా
బుద్ధి ఏముంది, ఫేక్ ఐడి పెట్టి మెసేజ్ పెట్టచ్చు
అవునులే, అది కూడా ఉంది, <chuckles> నిజమేనండి. ఇంకా ఇది సిచ్యువేషన్ అయితే నేను అందుకోసమే ఇంకా ఈ వీడియో అయితే చేశాను. ఆ నెగిటివ్ comments చేసే వాళ్ళ గురించి ఇకనైనా మీరు ఆపితే మీ వేషాలు కొద్దిగా బాగా ఉంటుంది. నేను ఎవరినైనా తప్పు పట్టట్లేదండి. చాలామంది వల్గర్ comments అవి చేస్తున్నారు. అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టకూడదు. అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరు కూడా మంచిగా ఉన్నట్టయితే లేదు నాకు తెలిసి. కాబట్టి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను ఎక్కడి నుంచి అయినని. ఓకే అండి, అంతే ఈ వీడియోకి అయితేని. మళ్ళీ నెక్స్ట్ ఇంకో మంచి కంటెంట్తోనే వస్తాము. ఎందుకంటే ఇక మీదట మేము వీడియోస్ అనేది రెగ్యులర్గా చెయ్యాలి అని అనుకుంటున్నాము.
అనుకుంటున్నాం, కానీ హెల్త్ సపోర్ట్ చేయట్లే.
మాకు వేరే ఇన్కమ్ అయితే ప్రజెంట్ లేదు. తిన అయి కనిపించట్లేదు. అది రికవరీ అవడానికి ఎన్నాళ్ళు పడుతుందో తెలీదు. తను ఇంటికాడే ఉంటారు కాబట్టి ఈ లోపల మేము వ్లాగ్స్ అది చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అయితే కావాలండి, ఇస్తారు, తప్పకుండా ఇస్తారు. Thank you guys. అంతే ఈ వీడియోకి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye.
Bye అండి.